అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో నేను ఏర్పాటు చేసుకున్న ధనధాన్య కలశం గురించి మీతో షేర్ చేసుకోబోతున్నాను. అలానే దేవుడి గదిలో అరుగుపైన ఏ ఏ ముగ్గులు వేసుకుంటే మంచిది అనేది కూడా మీకు ఆ ముగ్గులు కూడా చూపిస్తాను. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. మామూలుగా అందరూ ఆ భగవంతుణ్ణి ఏం కోరుకుంటాము? తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, వీటికి ఎలాంటి లోటు ఉండకూడదు అనేది ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. మరి అలా లోటు ఉండకుండా ఉండాలంటే ఈ ధనధాన్య కలశాన్ని ఏర్పాటు చేసుకోవడం వల్ల మనకు ఎప్పటికీ కూడా లోటు ఉండదు. పేరులోనే ఉంది కదా, ధన ధాన్య కలశము అంటే ధనము అంటే డబ్బు, డబ్బు ఉంటే మనం ఏమైనా కొనుక్కోవచ్చు, ధాన్యము అంటే తిండి. ఈ రెండిటికి లోటు ఉండకుండా ఉండాలి అంటే శుక్రవారము ఈ ధనధాన్య కలశాన్ని ఏర్పాటు చేసుకోవడం వల్ల మనకు అంతా మంచి జరుగుతుంది. ముందు రోజున్న ముగ్గంతా కూడా నేను ఇలాగా ఒక క్లాత్ తోటి అంతా క్లీన్ చేసుకుంటున్నాను. అలానే దేవుడి దీపాలు కూడా ముందు రోజువి అన్నీ తీసేసి మరలా అన్నీ కొత్త వాటితో అలంకరించుకోవాలి. మరి ఇలాగా మనం అన్నీ క్లీన్ చేసినవన్నీ ఎక్కడ వేయాలి అని అంటే చెట్టు మొదట్లో కానీ, లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ, లేదా ఎక్కడైనా పారే నదిలోనైనా పడవేయవచ్చును. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ముగ్గులన్నీ కూడా ఈ దేవుడి అరుగు మీద వేసుకునే ముగ్గులు. వీటిని మనము నేల మీద అంటే ఇంటి ముందు వేసుకోకూడదు. ఇవి ఓన్లీ దేవుడి పీఠమైన కానీ దేవుడి మందిరంలో ఎవరు తొక్కని చోట మాత్రమే ఈ శుభకరమైన ముగ్గులన్నింటినీ వేసుకోవాలి. ఇవి అన్నీ కూడా లక్ష్మీ పాదాలు, కమలము, సూర్యుడు, స్వస్తిక్కు, ఇవన్నీ కూడా అన్నీ మంగళకరమైన ముగ్గులు. ఎక్కువగా దేవుడి అరుగు మీద వేసుకుంటూ ఉంటారు. ఈరోజు శుక్రవారం అని చెప్పి ఐశ్వర్య ముగ్గు కూడా వేసుకుంటున్నాను మధ్యలో. ఇది ఐశ్వర్య ముగ్గు, శుక్రవారము మంగళవారము వేసుకుంటూ ఉంటారు.
త్వరలోనే దేవుడి పీట కింద వ్రతాలకు వేసుకునే ముగ్గుల వీడియో కూడా రాబోతుంది. అస్సలు మిస్ కాకుండా చూసేయండి. ఇలాగా శంకు చక్రాలు, చందమామ అన్నీ వేసుకుంటూ ఉన్నాను. వేసుకున్న తర్వాత ముగ్గులో కొద్దిగా పసుపు కుంకుమతో అలంకరించుకున్నాను. ముందుగానే నేను దేవుడి దీపాలు, కామాక్షి దీపము, ధనధాన్య కలశం ఏర్పాటు చేసుకోవడానికి రాగి ప్లేటు, చెంబును కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇవి ఇంత తెల్లగా రావడానికి మన మ్యాజిక్ లిక్విడ్తో క్లీన్ చేయడమే. మరి మ్యాజిక్ లిక్విడ్ వీడియో మన ఛానల్లో ఉంది. ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూసేయండి. 5 రూపాయలతో మనము రాగి మరియు ఇత్తడి వస్తువులను చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత నేను అన్ని దేవుడి దీపాలలో నూనెను నింపుకుంటున్నాను. తర్వాత ఇలాగా రాగి ప్లేట్లో బియ్యం పోసుకొని రాగి చెంబును ఏర్పాటు చేసుకొని అందులో ముందుగా కొద్దిగా బియ్యం పోసుకోవాలి. తర్వాత అమ్మవారికి ఇష్టమైన అన్ని మంగళకరమైన వస్తువులను 4 చొప్పున వేసుకోవాలి. నేను ఇక్కడ గురువింద గింజలు, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, తెల్ల గవ్వలు, వెండి పువ్వులు ఇవన్నీ ఉపయోగించాను. ఇందులో మీరు రాగి నాణ్యాలు, లక్ష్మీ డాలర్లు, బంగారు చిన్న చిన్న నాణ్యాలు ఏవైనా ఉన్నా కూడా ఇందులో మీరు వేసుకోవచ్చును. ఇది ధన ధాన్య కలశం కాబట్టి అమ్మవారికి ఇష్టమైన వస్తువులను అన్నింటినీ కూడా వేసుకోవచ్చును. 4 ముత్యాలు పగడాలు కూడా వేసుకోవచ్చును. అలానే లక్ష్మీ ఫలాన్ని బియ్యంలో వేస్తే పాడవుతుంది అని చెప్పి ప్లేట్లో ఇలాగా అలంకరించుకున్నాను. ఇక చివరిగా అన్నీ ఒక్కొక్క లేయర్గా బియ్యం పోసుకుంటూ మధ్యలో మంగళకరమైన వస్తువులన్నింటినీ వేసి చివరిగా పైన ఇది ముత్యపు శంఖాన్ని కూడా నేను పైన ఉంచుకుంటున్నాను. తర్వాత చివరిగా కొద్దిగా ధనాన్ని, అంటే మీకు తోచినంత, మీరు పెట్టగలిగినంత కొద్దిగా డబ్బును కూడా దీనిపైన ఉంచుకోవాలి. తర్వాత ఈ ధనధాన్య కలశాన్ని పువ్వులతో, పసుపు కుంకుమతో, అక్షతలతో అలంకరించుకొని పూజించుకోవాలి. ఇలా శుక్రవారం పూట ఏర్పాటు చేసుకుంటే మనకు ఎప్పటికీ కూడా ధనానికి ధాన్యానికి లోటు ఉండదు అని నేను ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాను. నేను ఏర్పాటు చేసుకున్నదే మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో మీకు కూడా చూపిస్తున్నాను. ఈ చెంబును మీరు అష్టలక్ష్మి చెంబునైనా వాడచ్చు, లేదా ఇత్తడి చెంబును కూడా మీరు ఇక్కడ వాడుకోవచ్చు. రాగి రా కోరుతుందని చెప్పి నేను రాగి చెంబును ఉపయోగించాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా బుజ్జి బుజ్జి పీటలు. ఇవి నేను నిన్నే పూజా సామాన్ల షాప్లో తెచ్చుకున్నాను. చాలా బుజ్జిగా ఉన్నాయి, చాలా చూడడానికి ముచ్చటగా ఉన్నాయి. నాకు ఆ పీటలను చూస్తూనే విష్ణు లక్ష్మీదేవి విగ్రహాలు గుర్తుకొచ్చాయి. అందులో అమ్మవారిని పెట్టుకొని పూజించాలి అనేది మనసులో ఏర్పడింది. అందుకనే తెస్తూనే ఫస్ట్ అమ్మవార్లను ఇద్దరిని పెట్టుకొని ఇలాగా పూజ చేసుకుంటున్నాను. ఈరోజు శుక్రవారం కాబట్టి లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకుంటూ నా దగ్గర వెండి తామర పువ్వులు ఉన్నాయి. వాటితో నేను అష్టోత్తరానికి ఇలాగ వీటిని ఉపయోగించి అష్టోత్తరం చదువుకుంటున్నాను. ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యాయ నమః. ఇలాగా నేను లక్ష్మీ అష్టోత్తరాన్ని వెండి పువ్వులతో ఇలాగ చేసుకుంటూ ఉన్నాను. ఇలాగా లలిత సహస్రనామాన్ని చదువుకోవచ్చు, లలిత త్రిశతి స్తోత్రాన్ని చదువుకోవచ్చు. ఏదైనా సరే మీకు నచ్చిన స్తోత్రాన్ని కానీ అష్టోత్తరాన్ని కానీ ఇలాగా చదువుకొని ఈరోజు అమ్మవారిని పూజించుకుంటే చాలా మంచిగా జరుగుతుంది. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే అని మహాలక్ష్మి అష్టకాన్ని కూడా పఠించుకోవచ్చు. ఇది ఈరోజు నా శుక్రవారము ధనధాన్య కలశం పూజ ఈరోజు ఇలా చేసుకున్నాను. మీలో ఎవరికైనా నచ్చితే మీరు కూడా ధనధాన్య కలశాన్ని ఏర్పాటు చేసుకోండి. మనకు ఇంట్లో ఎప్పటికీ కూడా ధనానికి ధాన్యానికి లోటు ఉండదు. అందుకనే నేను ఈరోజు శుక్రవారము పంచమి సందర్భంగా ఏర్పాటు చేసుకున్నాను. వీడియో ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. అలానే కొత్తగా ఛానల్ని ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇది సాయంత్రం పూజ ఈ విధంగా చేసుకున్నాను. పాలు విరిగిపోతే చాలామంది పడేస్తూ ఉంటారు. మరి అలా పాలు విరిగిపోతే పడేయకుండా కొద్దిగా నిమ్మరసాన్ని పిండి ఇలాగా వడబోసి పెట్టుకోండి. దీంతో మనము కమ్మటి ఫ్రైడ్ రైస్ను ఎలా చేయాలో ఈ వీడియోలో ఫ్రైడ్ రైస్కి కావాల్సిన వెజిటేబుల్స్ మీ ఇంట్లో ప్రజెంట్ ఏవి అవైలబుల్గా ఉంటే అవన్నీ మీరు వాడుకోవచ్చు. నేను క్యారెట్, బీన్స్, ఆనియన్, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, మ్యాగీ మ్యాజిక్ మసాలా, కొద్దిగా పన్నీరు, అంటే పాలను విరగొట్టుకున్నాం కదా ఆ విరుగుడు. బాండ్లీలో కొద్దిగా నూనె వేసుకోండి. నూనెను వేసుకొని బాగా కాగనివ్వండి. మీరు ఈ రైస్ని చేసి పెట్టారంటే పిల్లలు మళ్ళీ మళ్ళీ ఇదే కావాలని అడుగుతారు. పాలను వేస్ట్ చేయకుండా ఒక్కసారి నేను చెప్పినట్లు ఇలా చేసి పెట్టుకోండి. నూనె బాగా కాగిన తర్వాత ఒక్క అర టీ స్పూన్ వరకు జీలకర్రను వేయండి. జీలకర్ర కొద్దిగా వేగనివ్వండి. వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలను వేసి బాగా వేపుకోండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నింటినీ వన్ బై వన్ వేసేయండి. వేసి బాగా కలపండి. కొద్దిగా ఉప్పు వేసి కలిపితే బాగా త్వరగా వేగుతాయి.
ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మీరు 1 నుండి 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసేయండి. వేసి బాగా కలుపుకోండి. ఈ వెజిటేబుల్స్ని మనము ఓన్లీ హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఎందుకంటే ఈ వెజిటేబుల్ ముక్కలు వేగి వేగకుండా అలా ఉంటేనే, పంటి కింద తగులుతూ ఉంటేనే ఫ్రైడ్ రైస్లో చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా సాల్ట్ వేసి బాగా కలుపుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూసేవారు 10% అయితే చేయకుండా చూసేవారు 90% ఉన్నారు. దయచేసి మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. మీరు చేసే లైక్ ఇటువంటి వీడియోస్ మరిన్ని చేయడానికి మాకు చాలా బూస్టింగ్గా ఉంటుంది, అలానే మోటివేషన్గా కూడా ఉంటుంది. ఇలాగా మనం ఉప్పు వేసిన తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు బాగా మగ్గనించుకోవాలి. తర్వాత మూత తీసి బాగా కలుపుకోవాలి. కలిపి మనము ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా పన్నీరు ముక్కల్ని, ఆ కట్ చేసి పెట్టుకున్న పన్నీరు ముక్కల్ని కూడా ఇందులోనే వేసేయాలి. వేసిన తర్వాత ఫ్రైడ్ రైస్కి కావాల్సిన మసాలాలన్నింటినీ 1 by 1 వేసి బాగా కలుపుకోవాలి. పన్నీర్ని మీరు ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదా చేతితో నలిపి స్మాష్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. పన్నీర్ వేసిన తర్వాత కొద్దిగా కారం, పచ్చిమిర్చి వేసాం కదా, మరి కారాన్ని కూడా చూసి తగినంత మీరు తినగలిగినంత కారాన్ని కూడా వేసుకోవాలి. తర్వాత 1 2 3 మ్యాగీ మ్యాజిక్ మసాలాని కూడా మీకు తగినంత వేసేయండి. తర్వాత కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా ఇంట్లో పావుబాజీ మసాలా ఉంటే అది కూడా నేను ఒక స్పూన్ యూస్ చేశాను. తర్వాత ఒక్క స్పూను షుగర్ని కూడా వేశాను. ఎందుకంటే అన్ని టేస్ట్లను ఈ చక్కెర బ్యాలెన్స్ చేస్తుంది. అలానే ఫ్రైడ్ రైస్కి కూడా కమ్మటి రుచిని కూడా ఇస్తుంది. పన్నీర్కి చక్కెర యాడ్ అయితే ఆ టేస్టు వేరే లెవెల్లో ఉంటుంది. మసాలాలు అన్నీ వేసిన తర్వాత సోయా సాస్ని కూడా ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. సోయా సాస్ వేసిన తర్వాత మీకు నచ్చితే ఫ్లేవర్ టమాటా సాస్ని కూడా ఒక 2 స్పూన్లు వేసుకోండి. ఈ 2 సాసులను వేసిన తర్వాత బాగా కలుపుకోండి. కలుపుకొని ఇక చివరిగా మనము ఇందులో వేడివేడిగా వండుకున్న రైస్ని వేసుకోండి. ఇక్కడ మీరు బాస్మతి రైస్ని కూడా యూస్ చేసుకోవచ్చు. అన్నాన్ని కూడా వేసుకొని బాగా కలపండి. ఇంతేనండి పన్నీర్ ఫ్రైడ్ రైస్. పాల విరుగుడుతో మనము ఇలాగా చాలా టేస్టీగా ఎంతో హెల్తీగా మనం ఫ్రైడ్ రైస్ని చేసుకోవచ్చు. వీకెండ్స్లో కానీ లేదా పిల్లల లంచ్ బాక్స్లకి కానీ చాలా బాగుంటుందండి. ఇక మీదట పాలు విరిగిపోతే అస్సలు పడేయొద్దండి. ఇలాగా టేస్టీ ఫ్రైడ్ రైస్ని చేసి మీ పిల్లలకి ఇంట్లో వాళ్లకు పెట్టండి. తర్వాత వాళ్ళే అడుగుతారు, అమ్మ మాకు ఇలాగా పన్నీర్ రైస్ చేసి పెట్టమని చెప్పి. అంత టేస్టీగా ఉంటుంది.
పాల విరుగుడుతో మనము పాల కోవాను కూడా తయారు చేసుకోవచ్చు. అలాగే ఇదే పాల విరుగుడుతో మనము పరోటా కూడా తయారు చేసుకోవచ్చు. ముందు ముందు వీడియోస్లో మీకు ఆ రెసిపీస్ని తప్పకుండా షేర్ చేస్తాను. ఇదేనండి మరి ఇవాల్టి వీడియో పన్నీర్ ఫ్రైడ్ రైస్. అదేనండి మన పాల విరుగుడుతో ఫ్రైడ్ రైస్. ఈసారి మాకు చాలా టేస్టీగా వచ్చింది, ఎంతో అద్భుతంగా ఉంది. హోటల్ స్టైల్లో పన్నీర్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉంటారు. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, మనము కలశం మీద పెట్టుకున్న డబ్బును మరుసటి రోజు తీసి మీ దేవుడి హుండీలో వేసుకోవచ్చు. ఈ డబ్బుతో మనము ఎక్కడికైనా తీర్థయాత్రలకు వెళ్ళడం కానీ, లేదంటే దేవుడికి సంబంధించిన వస్తువులను కొనడం కానీ చేయవచ్చు. లేదా దాన ధర్మాలకు వేటికైనా, మంచి కార్యాలకు వేటికైనా ఉపయోగించవచ్చును. పూజ చేసుకున్న రోజే మంచి రెండు సంకేతాలు కనిపించాయని చెప్పాను కదా, అవి ఏవి అనగా, మా బాబు పూజ అయిపోయిన తర్వాత ఇంటికి లంచ్కు వచ్చేటప్పుడు అమ్మ నీకోసం ఏమో తెచ్చాను, ఒక్కసారి కనుక్కో అని అన్నాడు. ఇలాగా ఇంటికి వేప ఆకులను తీసుకొని వచ్చాడు. వేపాకు అంటే ఎల్లమ్మ తల్లి. ఇలాగా అమ్మవారి అనుగ్రహం మా మీద ఉంది అని నేను అనుకున్నాను ఒక సంకేతంగా. వెంటనే ఆ రోజే మా వారి క్లోజ్ ఫ్రెండ్ అయిన ఒక అతను దసరా నవరాత్రులలో అమ్మవారికి కుంకుమ పూజ చేసిన కుంకుమ, అలానే హోమాలలో ఉన్న విభూది రెండింటినీ పంపించారు. ఇక ఇంతకంటే మనకు కావాల్సిన నిరూపణ ఏముందో మీరే చెప్పండి. నాకు పట్టరాని సంతోషం వేసింది. ఇక అమ్మవారి అనుగ్రహము మన మీద ఉంది అని అనడానికి ఇంతకన్నా వేరే సంకేతాలు ఏవైనా కావాలా? మీరే చెప్పండి. మరి వీడియో ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీ వారికి ఎవరికైనా ఉపయోగపడుతుంది అని అనుకుంటే మాత్రం షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో.